నోటరీ స్థలాల క్రమబద్ధీకరణ అంశంపై ప్రజలను చైతన్యపరిచి వెంటనే దరఖాస్తులు స్వీకరించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి కలెక్టర్లను ఆదేశించారు. వివిధ సంక్షేమ పథకాల అమలు పురోగతిపై సీఎస్ సచివాలయం నుంచి అన్ని జిల్లాల కలెక్టర్లతో దృశ్య మాధ్యమ సమీక్ష నిర్వహించారు. హరితహారం కింద ఈ ఏడాదికి నిర్ధారించిన లక్ష్యాన్ని నెలన్నరలోగా పూర్తి చేయాలని ఆదేశించారు. నాటిన ప్రతి మొక్కకు జియో ట్యాగింగ్ చేయాలన్నారు. స్వతంత్ర భారత వజ్రోత్సవాల ముగింపు ఉత్సవాల సందర్భంగా కోటి మొక్కలు ఒకే రోజు నాటాలని ముఖ్యమంత్రి నిర్ణయించారని, దానికి అవసరమైన స్థలాలను ఎంపిక చేయాలని ఆదేశించారు. కోటి మొక్కలు నాటే తేదీని త్వరలోనే ప్రకటించనున్నట్టు పేర్కొన్నారు. వివిధ జిల్లాల్లోని పన్నెండు వందల అరవై ఆరు మందికి కారుణ్య నియామకాలను రెండు వారాల్లోగా పూర్తి చేయాలని కలెక్టర్లను ఆదేశించారు. నోటరీ స్థలాల క్రమబద్ధీకరణ కోసం ఎనభై నాలుగవ జీవోను విడుదల చేసినట్లు చెప్పిన సీఎస్ నూట ఇరవై ఐదు చదరపు అడుగుల విస్తీర్ణంలో భూమిని ఉచితంగా క్రమబద్ధీకరించనున్నట్టు తెలిపారు. యాభై తొమ్మిదవ జీవో కింద ఇప్పటికే నోటీసులు అందుకున్న వారి నుంచి నిర్ణయించిన మొత్తాన్ని జమ చేసేలా చర్యలు చేపట్టాలని తెలిపారు.